హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? నేను ఈరోజు మిరపకాయ బజ్జీ, ఆలు బజ్జీ, onionpakodi చేశాను. ఇది ఈ మూడు నేను ఒకే పిండితో చేశాను అన్నమాట, శనగపిండితోని. ఫస్ట్ నేను శనగపిండి తీసుకొని దాంట్లో కొంచెం కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి మంచిగా మనం దోశ వేసుకునే క్వాంటిటీలో కొంచెం వాటర్ తక్కువ వేసుకొని దోశ క్వాంటిటీలో దాన్ని కలుపుకొని పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కోసుకొని దానికి కొంచెం చింతపండు గుజ్జును తీసి దాన్ని ఇట్లా మధ్యలో ఘాటు పెట్టుకొని పచ్చిమిర్చికి అది చింతపండు రుద్దాను. తర్వాత నేను ఆలు చెక్కు పైన పొట్టు తీసుకొని మంచిగా వాటిని కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు మిరపకాయ బజ్జీలు వేస్తున్నాను అనమాట. దీనికి మధ్యలో నేను చింతపండు గుజ్జు ఆల్రెడీ రాసి పెట్టుకున్నా, దాన్ని ఆయిల్లో వేసా. చూడండి ఎలా ఉంది. ఇవి మేము బజ్జీలకు అనేది తెచ్చుకోలేదు, ఇంట్లో వాడుకునేయడానికి తెచ్చుకున్న మిర్చితో చేశాను అన్నమాట. ఆలు బజ్జీ కూడా అంతే, అవి ఎక్కువ తినలేం కదా మిరపకాయ బజ్జీలు అనేసి ఆలు బజ్జీ కూడా చేశాను. ఆలు మంచిగా చెక్ తీసుకొని కట్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసా. చూడండి ఎలా వేసాను. ఎందుకంటే కొంచెం ఈరోజు ఇది ఎండాకాలం అయినా సరే నిన్న నుండి కొంచెం కూల్ అయింది కదా వెదరు, అందుకోసం వాన పడుతుంది బయట, అందుకోసమే మేము బజ్జీలు చేసుకున్నాం. చూడండి ఆలు బజ్జీ కూడా మంచిగానే కాలింది. తర్వాత ఒక ఆనియన్స్ కోసుకొని అదే పిండిలో onionpakodi కూడా చేసా. ఇప్పుడు onionpakodi వేస్తున్నా చూడండి. కాకపోతే నేను ఆనియన్ వాటికి మిరపకాయ బజ్జీకి ఆలు బజ్జీకి కొంచెం ఆ పిండిలో కారం ఉప్పు అట్లనే ఉంచాను. ఆనియన్ పకోడీకి మాత్రం కొంచెం కారం వేసుకొని ఉప్పు వేసుకొని మళ్ళీ అదే పిండిలో కారం ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను. ఇప్పుడు onionpakodi ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొనే కాల్చుకోవాలి.
లోపల పిండి కూడా మంచిగా కాలుతుంది, అందుకోసమే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మన onionpakodi and aloo bajji, మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయింది. Thank you for watching.